ఓ నాని, ఇక్కడే పండుగ ఉన్నదిరా నాయన. బతుకమ్మ పండగ అయ్యా, నేను ఇల్లు కడతానని ఇల్లు పని ఉన్నదాన్ని ఇంటికి రాలేదయ్యా. రాకపోతావో నువ్వు రాకపోయినావో, నీ ఇల్లంతా చిన్నవేంది అక్క, నా ఇల్లుకు పండగే లేదు అక్క, నువ్వెందుకు రాలేదంటే కాదురా అయ్యా. ఓ నాని, ఇప్పుడే పండగకు రావాలిరా నాయనా, నీ ఫోటో చూసుకుంటే వేసుకున్న దానికి రావాలన్నా నాయనా. ఓ నాని, ఓ బంగారయ్యా, నాని నువ్వున్నావనుకున్నానే కాదయ్యా, నేనున్నా అక్క అంటే కాదురా నాని, నాకు దైనని చెప్పినావు కాదురా అయ్యా, ఇప్పుడు నువ్వే పోతానువా నాని? ఓ నాని, నిన్న వాళ్ళ అయ్యా కొట్టిందా పో, నువ్వు ఒక్కళ్ళ తెరిపోగో నాయనా, నువ్వు బంగారు కాను కదా నాయనా, నీ పని ఏందో నువ్వు చూసుకుంటావు కదరా నాయనా. ఓ నాని,
అంటే ఎప్పుడన్నా చెప్పిండా అమ్మ నా ఫ్రెండ్స్‌తో ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఎవరన్నా ఇట్లా అంటున్నారని?
అబ్బో నేను బర్త్డే పార్టీ కాడ ఉన్నక్క, సెల్లు మాట్లాడినక్క తీసుకొత్తా సాయంత్రం వరకు తీసుకొత్తా అని నైట్ వచ్చిండు. నైట్ వచ్చి డబ్బులు తీసుకొని పోయిండు, ఐదు వేల రూపాయలు.
ఎప్పుడు ఇది ఏ రోజు జరిగిందమ్మా?
మొన్న మొన్న వచ్చి నైట్ వచ్చి తీసుకొని పోయిండు.
మొన్న. అంటే చనిపోయే ముందు ఒక రోజు.
చనిపోయే రోజు ఒక రోజు, ఆ రోజు ఆ రోజు తీసుకొని ఆ రోజు తీసుకొని పోయి ఐదు వేల రూపాయలు తీసుకొని పోయి సెల్లు చేపించి సెల్లు కొనుక్కొని నా దగ్గరకు వచ్చిండు.
తెల్లారి.
తెల్లారు వచ్చిండు నిన్న చచ్చిపోయే రోజు.
నిన్న.
ఆ రోజు నా తమ్మిని దగ్గర పెట్టుకున్నా అయిపో, నా దగ్గర ఉన్న నా తమ్ముడు బతుకు కావచ్చు.
చివరికి నీ దగ్గరికే వచ్చి పోయిండిగ.
అవ్వో అవ్వా సెల్లు.